Audio Jungle.
పెట్టాలండి. ఏంటంటే మున్సిపాలిటీ మున్సిపాలిటీ బాగుంటే మన టౌన్ అంతా బాగుంటుంది సార్. అడ్మినిస్ట్రేషన్, మున్సిపాలిటీ అడ్మినిస్ట్రేషన్ బాగుంటే మన టౌన్ అంతా బాగుంటుంది సార్. మనం కూడా బాగోలేదు సార్. ఏంటంటే మీ ఫైవ్ మ్యాన్ కమిటీస్ ఉన్నారు కాబట్టి
ఏమంటే ఇప్పుడు నేను చెప్తున్నాను, ఇప్పటివరకు ఏదో జరిగింది. సారు నిధులు అలా కాదండి, సారు పిఠాపురం నియోజకవర్గం కింద తయారు చేయాలనుకుంటున్నారు.
నేను
అవసరమైతే నెల పోయిన తర్వాత, పండగ పండగ వెళ్ళిన తర్వాత అవసరమైతే గుడ్ మార్నింగ్ పిఠాపురం కార్యక్రమం చేస్తాం. తెల్లారి ఏడు గంటలకే వార్డులో ఉంటాం మేము అందరం, ఏం ఇబ్బంది లేదు, జరుగుతుంది.
okay sir, okay sir, thank you sir.
ఎందుకంటే మా అందరికి పవన్ కళ్యాణ్ గారు ఏ విధంగా నెగ్గించుకోవాలో మా తాపత్రయం అందరం, దొరబాబు గారు అవని, నేను అవని, లేకపోతే కిషోర్ అవని, ఇక్కడ ఉన్నటువంటి పెద్దలు అవని, ఆయన ఏ విధంగా గెలిపించుకోవాలో, దానికి ఏం చేయాలో కష్టమైనా నష్టమైనా ఒకటో వార్డు.
వాటిలో రెండు వేల పద్నాలుగు గెలిచినప్పటి నుంచి.
ఎలాగ మీరు యాక్టివ్ లీడర్స్ గా ఉన్నారు, వారికి మన పార్టీ ఏం చేస్తా ఉంది? ఎక్కడైనా స్థానికంగా మీటింగ్లు పెట్టుకున్నప్పుడు చాలా మంది మాకు మెసేజ్ రావడం లేదని అడుగుతా ఉన్నారు. ఆ మెసేజ్ పాస్ చేయడం కోసం వారందరి నెంబర్లు ఇవ్వాలి. ఎందుకంటే మొన్న నెంబర్లు తీసుకోవడం వల్ల, నిన్న జరిగిన అన్నదాత సుఖీభవ వల్ల అందరికీ మెసేజ్ వెళ్ళడం వల్ల చాలా దిగ్విజయంగా నిన్న సభ జరిగి జరిగింది. అందరూ మెసేజ్ వాళ్ళు అందరూ రావడం జరిగింది. దయవుంచి మేమే ఉండాలనేటువంటి ఆలోచన మాని ఇంకా ఎవరైనా మన వార్డుల్లో వారి నెంబర్లు కూడా ఇవ్వండి. వారికి మెసేజ్ పంపించడం కోసమే కానీ వారు తీసుకొచ్చిన నాయకత్వాలు అప్పచెప్పడం కోసం కాదు. దయవుంచి మీరే వార్డుల్లో యాక్టివ్ గా పనిచేస్తా ఉన్నారు కాబట్టి మీరే అందరి నెంబర్లు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంకా ఎవరైనా మాట్లాడుతున్నారు. దాస ప్రభాకర్ గారు, ప్రకృతి శివాద్రి గారు, Y S R youth president, Y S R youth president ఎవరండి, వారు కూడా ఈ రోజు జనసేన పార్టీలో జాయిన్ అవడం జరుగుతుంది.
పిఠాపురం నియోజకవర్గానికి ఏర్పాటు చేయమన్న కమిటీల్ని అన్ని గ్రామాల్లోని కష్టపడ్డ ప్రతి కార్యకర్తని గుర్తించి ఎవరు వచ్చే స్థానిక ఎన్నికల్లో కానివ్వండి, లేకపోతే సంక్షేమం అందించే విధానంలో కానివ్వండి, అభివృద్ధి చేసుకునే విధానంలో కానివ్వండి, అన్నిటికీ కూడా ఫస్ట్ నుంచి కష్టపడ్డ కార్యకర్తని గుర్తించుకోకుండా ఉండేలాగా, అంటే గుర్తించేలాగా ఈ కార్యక్రమాన్ని చేపట్టారు. వైజాగ్ లో దీన్ని స్టార్టింగ్ మన మొన్న వైజాగ్ లో జరిగిన సభలో సార్ చెప్పడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా కూడా కష్టపడ్డ ప్రతి కార్యకర్తని గుర్తించే విధంగా ఒక ప్రణాళిక చేస్తూ చేపట్టేదానికి ఫస్ట్ కాన్స్టిట్యుయెన్సీ వచ్చేసి దాన్ని పిఠాపురం ఎంచుకున్నారు. పిఠాపురంలో ఆ పెండెం దొరబాబు గారు, మా జిల్లా అధ్యక్షులు, నేను గారు, డాక్టర్ గారు, అలాగే మొత్తం అందరం కూడా ప్రతి గ్రామం నుంచి కష్టపడ్డ ప్రతి ఒక్క కార్యకర్తని అందరికీ పిలిపించి, అంటే వాళ్ళ కష్టపడ్డది లేకపోతే ఎలాగా వాళ్ళు పనిచేద్దాం అనుకుంటున్నారో, ఏదైనా పోటీ చేసే ఉద్దేశం ఉందా, మీకు ఏమైనా ఇబ్బంది ఉందా, మీ గ్రామంలో ఏమైనా అభివృద్ధి చేయాలా అనే ప్రతి ఒక్కటి కూడా గ్రామం నుంచి ప్రతి ఒక్క కార్యకర్త దగ్గర నుంచి తీసుకుని వాళ్ళ నెంబర్స్ తో సహా వాళ్ళకు ఉన్న ఒక గ్రోత్ ఏం కావాలి, ఎలా ఉండాలి అనే దాన్ని వాళ్ళ అభిప్రాయాలను కూడా సేకరించి మొత్తం ఈ రోజుతో పిఠాపురం రూరల్ మండ పిఠాపురం రూరల్ మండల్, అలాగే గొల్లప్రోలు రూరల్ మండల్, ఉప్పాడ కొత్తపల్లి మండలం, గొల్లప్రోలు టౌన్ అండ్ పిఠాపురం టౌన్ ఈ రోజు ఆఖరి రోజుతో మొత్తం జన పిఠాపురం నియోజకవర్గంలో ఉన్న ప్రతి ఒక్క కార్యకర్త నెంబర్ని స్వీకరించి ఎవరైనా ఈ ఈ కమిటీలో పాల్గొనడానికి మిస్ అయినా సరే వాళ్ళ నెంబర్ను కూడా పంపించమన్నారు. సో వాళ్ళకి వాళ్ళ నెంబర్లు కూడా సేకరించడం జరిగింది. ఏ కమ్యూనికేషన్ అయినా సరే, పార్టీ నుంచి వచ్చే ఏ కమ్యూనికేషన్ అయినా సరే ప్రతి ఒక్క కార్యకర్తకి వెళ్ళి చేరాలన్నది అధినేత పవన్ కళ్యాణ్ గారి ఉద్దేశం. అండ్ ప్రతి ఒక్కరిని కూడా ఆన్ ఫింగర్ టిప్స్ ఆయన కాంటాక్ట్ నెంబర్ లో ఉండేలాగా ప్రతి ఒక్క కాంటాక్ట్ నెంబర్ ని తీసుకోమంటం జరిగింది. వాళ్ళ అభిప్రాయం కూడా తెలుసుకుని ఆయన దగ్గర ఉంచుకోవడం జరుగుతుంది. సో ఈ రోజుతో ఈ ఏర్పాటు చేసిన కమిటీ, ఈ కొత్త అంటే ఈ కలెక్షన్ ఏర్పాటు చేసిన కమిటీ అంతా కూడా మొత్తం పూర్తి అయిపోయింది. సో త్వరలోనే మొత్తం ఈ తీసుకున్న డేటానంతా కూడా మా పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారికి నేను మొత్తం మా కమిటీ సభ్యులందరం కూడా వెళ్ళి ఇవ్వడం జరుగుతుంది.